నమస్కారం అందరికీ. మచిలీపట్నం వాసులకి ఒక అద్భుతమైన కార్యక్రమం జరగబోతుంది. జూలై 28వ తారీఖున గోదాదేవి యొక్క తిరునక్షత్ర సందర్భంగా మా శ్రీకర్ గారు శ్రీ రామానుజాచార్య సంస్థాన్ వారి తరపున గోదా గోవిందము అనే అద్భుతమైన కార్యక్రమము, శ్రీ గోదాదేవి యొక్క పరిపూర్ణ కృపాకటాక్షాలు అందరికీ లభించే విధంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అందులో మేము కూడా మచిలీపట్నానికి వచ్చి అక్కడ గోదాదేవి యొక్క వైభవం గురించి ప్రవచించబోతున్నాం. ఎవరైతే గోదాదేవి పుట్టినరోజు గోదమ్మను ఆరాధన చేస్తారో, చక్కటి గోదా విశేషాలను వింటారో వారికి మహాలక్ష్మి యొక్క పరిపూర్ణ కృపాకటాక్షాలు లభిస్తాయి. ఆయురారోగ్య ఐశ్వర్య కృష్ణ భక్తి లభిస్తుంది అనటంలో ఎటువంటి సందేహము లేదు. అటువంటి అద్భుతమైన కార్యక్రమము జూలై 28వ తారీఖు సాయంత్రం 5:30 నుంచి ప్రారంభమవుతుంది జగద్గురు రామానుజాచార్య సంస్థానం ద్వారా. మీరందరూ కూడా విచ్చేయాలని, అమ్మవారి యొక్క పరిపూర్ణ కృపాకటాక్షాలు పొందాలి అని ప్రార్థన చేస్తూ మీ అందరినీ కలుసుకోవడానికి మచిలీపట్నం వస్తున్నాం. హరే కృష్ణ, జై శ్రీమన్నారాయణ.